హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఎంతగా ఉపయోగపడే 11 టిప్స్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. టైం ఇష్టం లేకుండా మనం ఎగ్స్ అనేది ఉడకబెట్టేటప్పుడు సాధ్యంగా మనం ఉప్పు, సాల్ట్ ఇవన్నీ వేసేసి ఉడకబెడతా ఉంటాము. ఉడకబెట్టేటప్పుడు ఇలా ఒక్కసారి నిమ్మకాయ చెక్కలను అయితే ఇలా వేసేసామనుకోండి, ఎగ్స్ అయితే మనం ఉడకబెట్టినాక పప్పులు రాకుండా ఉంటాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం. ఇలా ఒక్క రెండు నిమ్మకాయ చెక్కలను అయితే మనం కట్ చేసేసి వేసేసామనుకోండి, మనకి ఎగ్స్ అనేది పొట్టు. మనం ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఆయిల్ కానీ ఇవన్నీ వేసి ఉడకబెడతా ఉంటాము. మనకి ఎగ్స్ అనేది పొట్టు తీసుకోవడానికి కూడా చక్కగా మనకి వచ్చేస్తుందండి. అసలు ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. సరే, మనకి పొట్టు అనేది ఈజీగా ఎగ్స్ అనేది చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఎగ్స్ అనేది ఇలా నిమ్మకాయ చెక్కేసి మనం ఎగ్స్ ఉడకబెట్టుకోవడం వల్ల పొట్టు అనేది చక్కగా ఈజీగా వస్తుంది. ఎలాంటి డౌట్స్ లేకుండా ఎగ్స్ అనేది చూసారు కదా, ఇలా ఎన్ని ఎగ్స్ కూడా చక్కగా ఈజీగా ఉడకబెట్టుకోవచ్చు అండి. సెకండ్ టిప్ వచ్చేసండి, కొంచెం వాటర్ అయితే తీసేసుకొని ఒక్క డ్రాప్స్ అయితే కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో ఉజాలా అండి, ఉజాలా వచ్చేసి 2 డ్రాప్స్లు అనేది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకొని చక్కగా ఈ వాటర్లో అనేది డిప్ చేసేసుకోవాలి. మనకి డోర్స్ కానీ, కబోర్డ్స్ కానీ, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, డైనింగ్ టేబుల్స్ కానివ్వండి, నీట్గా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనికి షైనింగ్గా ఉంటాయి, ఎప్పుడు కొత్త ఇలాగా మెరుస్తూ ఉంటాయండి. ఇలా తుడుచుకోవటం వల్ల 15 రోజులకు ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవటం వల్ల, చూడండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవటం వల్ల డోర్స్ అనేది తొందరగా మనకి పడవు, నీట్గా కొత్త ఇలాగా షైనింగ్గా ఉంటాయండి. క్లీన్ చేసిన తర్వాత చూసారా ఎంత షైనింగ్ అయితే మన డోర్స్ అనేది నీట్గా ఎలా ఉన్నాయో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా డోర్స్ కానివ్వండి, డైనింగ్ టేబుల్ కానివ్వండి, డ్రెస్సింగ్ టేబుల్స్ కానివ్వండి, మనకి మంచాలు కానివ్వండి, సోఫాలు కానీ, ఫర్నిచర్ ఏమైనా సరే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల షైనింగ్గా మొత్తం. మరో ఈజీబుల్ టిప్ వచ్చేసండి, సగం నిమ్మకాయని అయితే తీసేసుకోవాలి, కొంచెం పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. దీని మీద వచ్చి కొంచెం బేకింగ్ సోడా ఇలా వేసేసుకోవాలి, కొంచెం పసుపు మొత్తం కలిపేసేసి మనకి స్కిన్ మీద వైట్ అన్నీ ఉంటాయి కదండి, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి బ్లాక్ స్టోన్స్ అనేది ఎలా ఉంటాయి, మనకి చేతులకి, మోకాళ్ళకి కానివ్వండి, సంక భాగాన కానివ్వండి, మనకి మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఆ బ్లాక్ స్టోన్స్ అనేది మొత్తం పోయి స్కిన్ కూడా చాలా బాగుంటుందండి, చక్కగా మెరుస్తూ ఉంటుంది. మనకి మెడ మీద కానివ్వండి మొత్తం ఇలా మచ్చలు పడిపోయినట్టు అయిపోతాయి, చేతులు కానీ మోకాళ్ళకు కానివ్వండి, లేకపోతే మనకి సంక భాగాన కానివ్వండి, మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం స్కిన్ చూసారా, ఈ స్కిన్కి ఈ స్కిన్కి ఎంత డిఫరెంట్ అయితే ఉందో మీకే తేడా తెలుస్తుంది కదా. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఇలా ఒక యాజ్ లైన్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకంటే ఉంటారు కదా, ఇది కొంచెం ఇలా ఒక అర టేబుల్ స్పూన్ యాజ్లైన్ అయితే తీసేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ తేనెని అయితే యాడ్ చేసేసుకోవాలండి. తేనె యాజ్లైన్ని రెండు కలిపి బాగా మిక్కి తేనె యాజ్లైన్ రెండు మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన లిప్స్ అనేది చలికాలం కదండి, పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, తోళ్ళు అని ఏమంటాయి అన్నీ లేసిపోయి పెదాలు అనేది బ్లాక్గా అయిపోతూ ఉంటాయండి. ఇలా ఒక యాజ్లైన్ రెండు మిక్స్ చేసేసి పెట్టుకొని ఇలా డైలీ నైట్ పండుకునేటప్పుడు యాజ్లైన్ మనం లిప్స్ మీద కనుక అప్లై చేసి పండుకున్నాం అనుకోండి, మన లిప్స్ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి, బ్లాక్ అని పోయి అది పగుళ్ళు కానీ లిప్స్ అనేది ఏమీ లేకుండా చక్కగా ఉంటాయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, 4 తులసి దళాలను అయితే తీసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసేసుకొని మొత్తం దంచేసేసుకోవాలండి చక్కగా. ఇలా ఇప్పుడు చలికాలం కదండి, ఇదిగోండి ఇలా రోట్లో చిన్న రోట్లైనా తీసేసుకొని తులసి ఆకుల్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా దంచేసేసుకోవాలండి. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు పిల్లలకి జలుబు కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు దగ్గు ఇంకా అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా తులసి ఆకులు శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం అర టేబుల్ స్పూన్ తేనె వేసేసుకోండి. తులసి ఆకులు కొంచెం తేనె వేసేసి రెండు కలిపి పిల్లలకి కానీ పెట్టామనుకోండి, చక్కగా మనకి వాళ్ళకి దగ్గు కఫ్ అలాంటి జలుబు అలాంటి ఏమీ లేకుండా చక్కగా పనిచేస్తుందండి. యూజ్ అవ్వద్దు అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవ్వద్దండి. పెద్దలు కానీ పిల్లల దాకా అందరూ చక్కగా వాడచ్చు. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తాయి కదండి. మరొక యూజ్ఫుల్ టిప్, దీనికి వచ్చేసి ఇలా బాక్సింగ్ లాగా కొంచెం హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాంటి బాక్సులు ఎడల్పి కూడా వస్తాయండి. ఇలా హోల్స్ అయితే వేసేసుకోవాలి. వీడియోలో వెనక వైపు వచ్చేసి ఇలా డబల్ టేప్ అయితే తీసి వాష్రూమ్ లో బ్రష్లు పెట్టుకోవడానికి అలా లేనప్పుడు ఇలా బ్రష్ ని హోల్స్ ఇలా టెంప్లేట్లు కానీ బ్రష్లు కానీ లోపల పేస్ట్ ఇవన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా చక్కగా వేడి. ఇలా సోపును కూడా పెట్టుకోవచ్చండి. మనకి సోపు కూడా నీళ్ళని ఏమీ లేకుండా చక్కగా ఉంటుంది. ఇలా చైర్స్లో కూర్చొని మనం టీలు కానీ కాఫీలు కానీ ఏదైనా తాగేటప్పుడు గ్లాసులు ఇలా పెట్టాలంటే కింద ఇలా పడిపోతూ ఉంటాయండి. ఒక్కోసారి టీలు కానీ కాఫీలు కానీ ఏదైనా తాగి అలా పడిపోకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక టేప్ని అయితే తీసేసుకోండి. ఇదిగోండి టేప్ తీసేసుకొని ఇలా చుట్టేసేసేసండి. ఇలా మనం కూర్చొని టీలు కానీ కాఫీలు కానీ తాగేటప్పుడు ఇలా పెట్టుకోవటానికి తాగింది ఇలా పెట్టేసుకోవడానికి చక్కగా బాగుంటుంది. యూజ్ అవ్వద్దు అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టీ కప్పు కానివ్వండి, గ్లాసులు కానీ ఏదైనా తాగినవి ఇలా కుర్చీ చైర్స్కే పెట్టేసేసుకోవచ్చు. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఇలా ఒక కవర్ తీసేసుకొని దీంట్లో రాక్ సాల్ట్ వేసేసుకోండి. కొంచెం కంపౌండ్ని అయితే కట్ చేసేసుకొని దీంట్లో పోసేసి ఒక ప్యాకెట్ని అయితే ఇలా పోసేసుకోవాలండి. కంపౌండ్ని ఇలా సీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఒక పిన్ని తీసేసుకొని జస్ట్ ఇలా హోల్స్ పెట్టేసేసుకోవాలి. మొత్తం ఇలా ఒక ముడిలాగా వేసేసుకోవాలండి. ఏదైనా హ్యాంగర్ ఇలా వాష్రూమ్లో కానివ్వండి బెడ్రూమ్లో కానీ ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, 24 అవర్స్ మనకి మంచి సువాసనతో వెదజల్లుతూ ఉంటుంది అనమాట. ఈజీ అవ్వద్దు అనుకుంటే ప్లీజ్ ట్రై చేసి చూడండి. దీని ఒక్క రూపాయి కూడా కాస్ట్ లేకుండా ఇంట్లోనే మన రూమ్ ఫ్రెష్ చేసుకుంటున్నాం అండి. అదొక యూజ్ఫుల్ టిప్ అండి. మన దోస పిండి కానీ ఇడ్లీ పిండి కానివ్వండి ఏదైనా సరే మనం రుబ్బుకున్నప్పుడు ఓవర్ నైట్ మొత్తం బయట పెట్టినా సరే చలికాలం కాబట్టి పిండి అనేది పొంగదండి. పొంగనప్పుడు మనకి ఈ టిప్స్ని అయితే 4 గంటలు అయితే మనకి పిండి అనేది చక్కగా పొంగేలాగా బయట పెట్టినా ఈ చలిదనానికి పిండి అనేది అస్సలు ఇడ్లీ పిండి కానివ్వండి, దోశ పిండి కానివ్వండి పొంగదు, ఏమి ఉండదు అనమాట. హీట్ బట్టి చలిదనానికి పొంగదు కదా. ఇలాంటప్పుడు ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేసి ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. మనకి పిండి అనేది పులవాలి అంటే ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్ని అయితే పెట్టేసేసుకుని ఒక పిండి మీరు రుబ్బుకున్న పిండి ఎంతైతే మీకు కావాలో ఒక బౌల్లో అయితే ఇలా తీసేసుకోండి. మనం రుబ్బిన పిండి రుబ్బినట్టే ఉండిపోద్ది కదండి ఒక్కోసారి పొంగనకుండా. అలాంటప్పుడు ఇలా స్టవ్ వెలిగించేసేసి పెనుముని అయితే హీట్ చేసేసేయండి. బాగా కొంచెం హీట్ అవ్వాలి. ఇలా పెను హీట్ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఈ పిండిని అయితే దీని మీద పెట్టేసేసి ఒక గ్లాస్ని అయితే ఇలా పెట్టేసేసేయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి ఇలా వదిలేసేయండి. మామూలుగా ఒక 2 3 ఇలా వదిలేసి పక్కన పెట్టేసామనుకోండి, మనకి పిండి అనేది బాగా చక్కగా పొంగు, మనకు ఆ హీట్కి పిండి అనేది చక్కగా పొంగి పులిసినట్టు బాగుంటుందండి పిండి అనేది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూస్తే మీకే తెలుసుద్దండి. చూసారా, ఇలా 4 గంటల పాటు వదిలేసిన తర్వాత మనకి పిండి అనేది చక్కగా ఎలా పొంగిందో మీకు పిండి తీస్తుంటేనే తెలుస్తుంది కదా. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూడండి పిండి అనేది మనకి చక్కగా ఎలా పొంగిందో చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది పిండి పొంగిన పిండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై. మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి. యూజ్ఫుల్ వీడియోస్ ఇంకా ఇంకా మీ ముందుకు తీసుకొస్తానే, ప్రతి ఒక్కరికి కూడా ఈజీ.